ముమ్మిడివరం మండలం చినకొత్తలంక గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ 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 పట్టాభి రామస్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా త్రి ఏకః మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముమ్మిడివరం మండలం చిన్నకొత్తలంక గ్రామంలో వెంచేసిన శ్రీ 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 పట్టాభి రామస్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా త్రి ఏకః మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో అఖండ దీపారాధన మహోత్సవాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అఖండ దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
రాజా రామచంద్ర గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్ష నారసింహ. ఓం భూః ఓం భువః. అమ్మా రాణి గారు రండి రండి, పర్వాలేదు రండమ్మా, ఆచరణ చేయండి. నమః. దీపం జ్యోతి పరబ్రహ్మ గోవింద హర హర మహాదేవ శంభో శంకర గోవింద హర హర మహాదేవ హర హర మహాదేవ. తీర్థము సడారి తీసుకున్న తర్వాత అప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శనం చేసుకుని మీరు మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించాలి. ఓం నైవేద్యం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం నివేదన సమర్పయామి. నీళ్ళు చుక్కలు జల చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, మధ్యే మధ్యేన పానీయం సమర్పయామి, ఉత్తరాపోషణ సమర్పయామి. సమాప్తమైంది. రేపటి రోజున ద్వాదశి స్వామివారి యొక్క దేవాలయ ప్రాంగణంలో రేపటి రోజున ఏర్పాటు చేస్తారు. కనుక ప్రతి భక్తులు కూడా ఎలాగైతే ఈ రోజున స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చి దీపారాధనలో పాల్గొన్నారో అలాగే రేపటి రోజున ద్వాదశి అన్న సమారాధనలో.